ఈరోజు మనం మాట్లాడుకుందాం, 835 రన్లు కొట్టిన తర్వాత ఇండియా దారుణంగా మ్యాచ్ ఓడిపోయింది. 5 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ విజయం సాధించింది. రెండు ఇన్నింగ్స్లలో కలిపి ఇండియా 835 పరుగులు చేసింది. దాని తర్వాత ఇంగ్లాండ్ ఈజీగా టార్గెట్ను చేజ్ చేసింది. ఐదవ రోజు ఇంగ్లాండ్ 350 పరుగులు చేయడం జరిగింది, అది కూడా 15 ఓవర్లు మిగిలి ఉండగానే. అసలు దీనికి సంబంధించిన కారణాలు ఏంది, ఇండియా వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అయినారు అండ్ ఎక్కడ మ్యాచ్ మీన్స్ వాళ్ళ సైడ్ టర్న్ అయింది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇండియా ఓడిపోవడానికి 3 మెయిన్ రీజన్లు ఉన్నాయి. ఒకటి టీమ్ సెలెక్షను. టీమ్ సెలెక్షన్లో ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సాయి సుదర్శన్ సెలెక్షన్ నిజంగా చాలామందిని సర్ప్రైజ్ చేసింది. ఎందుకంటే సాయి సుదర్శన్కు ఫస్ట్ క్లాస్ యావరేజ్ ఏదైతే ఉందో అది 39% మాత్రమే ఉంది. అండ్ ఆయనకు ఎక్కువ ఫస్ట్ క్లాస్ ఆడిన ఎక్స్పీరియన్స్ కూడా లేదు. కౌంటీలో రెండే రెండు మ్యాచ్లు ఆడినాడు, అది సర్రే తరపున మీన్స్ 2 మ్యాచ్లు ఆడినాడు. ఆ 2 మ్యాచ్లలో కూడా ఎక్కువ పరుగులు ఏం కొట్టలేదు. 116 పరుగులు చేసినాడు, ఒక దాంట్లో హాఫ్ సెంచరీ చేసినాడు. బట్ అప్పుడు వాళ్ళు కౌంటీ సాయి సుదర్శన్ ఆడిన టీం ఏదైతే ఉందో వాళ్ళు కౌంటీ ఛాంపియన్షిప్ విన్ కావడం జరిగింది. దానికి ముందు ఏం జరిగింది, దాని తర్వాత ఏం జరిగింది అండ్ సాయి సుదర్శన్ని ఎందుకు తీసుకున్నారు? సాయి సుదర్శన్ను టీంలోకి తీసుకోవడానికి మెయిన్ ఒకటే ఒక కారణం, ఆయన brilliant performance in IPL. IPL separate, test match separate అనేది ఇప్పుడు జనాలకు అర్థమైంది. కాబట్టి ఆయనను టీంలో తీసుకున్నారు. టీంలో తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్లో డకౌట్ అయినాడు, సెకండ్ ఇన్నింగ్స్లో 30 పరుగులు కొట్టినాడు. ఓకే, సాయి సుదర్శన్ సెలెక్షన్ అబ్సల్యూట్లీ అది వర్కౌట్ కాలేదు. దాని తర్వాత సాయి సుదర్శన్ ప్లేస్లో నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియాలో మంచిగా ఆడినాడు, చాలా మంచిగా బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినాడు నితీష్ కుమార్ రెడ్డి. రీసెంట్గా ఐపీఎల్లో మంచిగా పర్ఫామ్ చేయలేకపోయినాడు, కానీ ఆస్ట్రేలియాలో మంచిగా పర్ఫామ్ చేసినాడు బ్యాట్తో అండ్ బాల్తో. అయినా కూడా నితీష్ కుమార్ రెడ్డిని తీసుకోకపోవడం ఒక మైనస్ పాయింట్ అయిపోయింది. మహమ్మద్ షమి సెలెక్షన్ ఏదైతే ఉందో మహమ్మద్ షమి సెలెక్ట్ కాలేదు due to some injury concerns అని చెప్తున్నారు. అది కూడా ఒక మైనస్ పాయింట్ అయింది ఇండియాకు. ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాలి అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్ 2020 ఐపీఎల్లో ఏ విధంగా అయితే రన్స్ కొడతారో ఆ విధంగా కొట్టినారు. ఇది బ్యాటింగ్ పిచ్చే, యాక్సెప్టబుల్, టోటలీ యాక్సెప్టబుల్. ఇది బ్యాటింగ్ పిచ్చే, బ్యాటింగ్ పిచ్ కాబట్టి వాళ్ళు అట్లా కొట్టడం జరిగింది. మరీ దారుణాతి దారుణంగా ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో మామూలు కొట్టలేదు. మెయిన్ ఒక్క బూమ్రావు తప్ప, బూమ్రావు 2 ఇన్నింగ్స్లు కలిపి టోటల్గా 44 ఓవర్లు వేసినాడు. ఎక్కువ ఓవర్లు 47 ఓవర్లు రవీంద్ర జడేజా చేసినాడు. ఇంత బిల్లు చేసినా కూడా, ఎంత బూమ్రావు ఎఫర్ట్ పెట్టినా కూడా మిగతా వాళ్ళు వికెట్లు తీయలేకపోయినారు. అది ఒక రకంగా ఇండియాకు మైనస్ అయింది. దాని తర్వాత మనం ఎస్పెషల్లీ మాట్లాడుకోవాల్సింది లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఏ విధంగా పర్ఫామ్ చేశారని. ఫస్ట్ ఇన్నింగ్స్లో 41 పరుగులకు 7 వికెట్లు పడిపోయినాయి. సెకండ్ ఇన్నింగ్స్లో 31 పరుగులకు 6 వికెట్లు. మొత్తం మన వాళ్ళు లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఎంతసేపు అయితే ప్యాడ్ కట్టుకుంటారో అంతసేపు కూడా మన వాళ్ళు గ్రౌండ్లో లేరు. ఆల్మోస్ట్ పోయినారు, వచ్చినారు, అవుట్ అయినారు. అస్సలకి వాళ్ళు గాన కొద్దిసేపు కొంచెం సేపు నిలబడి కొంచెం ఆడింటే ఎస్ ఇంకా ఇండియా వాళ్ళు కొంచెం బెటర్గా ఆడే ఛాన్సెస్ ఉండే. ఓకే, ఇది ఒక రీజన్. అండ్ కరుణ్ నాయర్ 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చినాడు. 2017లో ఎప్పుడో ఆడినాడు టెస్ట్ మ్యాచ్, దాని తర్వాత మళ్ళీ వచ్చినాడు. మళ్ళీ వచ్చి ఫస్ట్ ఇన్నింగ్స్లో డక్అవుట్ అయినాడు, దాని తర్వాత 20 పరుగులు కొట్టినాడు. But Karun Nair is experienced player, domestic మ్యాచ్లన్నీ మంచిగా పర్ఫామ్ చేసి తనను తాను ప్రూవ్ చేసుకొని టెస్టులోకి రావడం జరిగింది. ఓకే, ఎక్స్పీరియన్స్ ప్లేయర్ లేరు, ఎందుకంటే విరాట్ కోహ్లీ 123 టెస్ట్ మ్యాచ్లు ఆడినాడు, దాని తర్వాత రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. రోహిత్ శర్మ కెప్టెన్గా ఉండి 67 టెస్ట్ మ్యాచ్లు ఆడినాడు, 60 టెస్ట్ మ్యాచ్లు ఆడిన తర్వాత సడన్గా రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక యంగ్ టీము, యాక్సెప్ట్ చేయొచ్చు మనము. బట్ సెలెక్షన్ ఏదైతే ఉందో కొంచెం రాంగ్ సెలెక్షన్ మాత్రం ఇప్పుడు ఫస్ట్ టెస్ట్ మ్యాచ్కి సంబంధించిన team selection Sai Sudharsan and Prasidh Krishna recent ఆస్ట్రేలియాలో కొంచెం మంచిగా బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేసినాడు కాబట్టి ఆయనను తీసుకున్నట్లున్నారు, బట్ వర్కౌట్ కాలేదు. లెఫ్ట్ ఆర్మ్ పేసర్ హర్షదీప్ సింగ్ను తీసుకొని ఉండింటే కొంచెం మంచిగా ఉండేది. ఓకే, అండ్ ఇప్పుడు సెకండ్ రీజన్ మనం మాట్లాడుకుందాం. Second main biggest reason fielding. ఫీల్డింగ్లో catch miss చేయని వాళ్ళు అసలు ఎవరు లేరు. ఇంగ్లాండ్ వాళ్ళు యాక్చువల్గా మ్యాచ్ గెలవలేదు, మన వాళ్ళు గెలిపించినారు. యశస్వి జైస్వాల్ ఫస్ట్ ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టినాడు. సెంచరీ 105 పరుగులు కొడితే 4 క్యాచ్లు వదిలేసినాడు. దాంతో ఈయన వదిలిన క్యాచ్ ఎవరెవరు అయితే క్యాచ్లు వదిలేసినాడో వాళ్ళందరూ ఫస్ట్ బెన్ డకెట్ది ఫస్ట్ ఇన్నింగ్స్లో 64 సంథింగ్ కొట్టినాడు. అండ్ దాని తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీనే చేసేసినాడు. అందరివి యశస్వి జైస్వాల్ అయితే ప్రమాణం చేసినాడు, నేను ఒక్క క్యాచ్ కూడా పట్టుకొని మీరు ఏమన్నా చేసుకోరి. దానికి తోడు మ్యాచ్ ఓడిపోయేటప్పుడు వాళ్ళ ఆటలు పాటలు పద్యాలు మామూలుగా లేదు, అది ఒక మైనస్ పాయింట్ అయింది. రవీంద్ర జడేజా అన్ఫార్చునేట్గా అనుకోలేదు, రవీంద్ర జడేజా కూడా క్యాచ్ మిస్ చేసినాడు, సాయి సుదర్శన్ కూడా క్యాచ్ మిస్ చేసినాడు, అండ్ రిషబ్ పంత్ కూడా క్యాచ్ మిస్ చేసినాడు. వీళ్ళందరూ క్యాచ్ మిస్ చేయడం వల్ల అండ్ బూమ్రా కూడా కాటన్ బౌల్డ్ ఆపర్చునిటీ వచ్చింది, అది కూడా బూమ్రా వదిలేసినాడు. వీళ్ళందరూ ఈ విధంగా క్యాచ్లు వదిలేయడం వలన ఇండియా వాళ్ళు అట్టర్ ఫ్లాప్గా ఫెయిల్ అయిపోయినారు. నువ్వు టీమ్ సెలెక్షన్ మంచిగా లేదు, యాక్సెప్టబుల్, కానీ గెలిచే ఛాన్సులు ఉన్నాయి. మంచిగా అన్నారు, టాప్ 3 బ్యాట్స్మెన్ చాలా మంచిగా అన్నారు. రెండు రెండు టోటల్ ఒకటే టెస్ట్లో 5 సెంచరీలు మన వాళ్ళు చేయగలిగినారు. అండ్ నిజంగా చాలా గ్రేట్. టీమ్ సెలెక్షన్ బాగలేకపోయినా మన వాళ్ళు గెలిచే ఛాన్సులు ఉండొచ్చేమో, కానీ క్యాచ్లు మిస్ చేసినప్పుడు, ఫీల్డింగ్ సరిగా లేనప్పుడు నువ్వు ఎంత మంచిగా బ్యాటింగ్ ఆడినా అది మనకు ఫైదా ఉండదు. ఒక్కసారి అవతలి బ్యాట్స్మెన్కు లైఫ్ వచ్చిందంటే వాళ్ళు కంపల్సరీగా విన్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఇది రెండవది మన వాళ్ళు. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్లో క్రికెట్కు సంబంధించిన డైలీ లైవ్ ఉంటుంది 9:30కి, అండ్ బిగ్ బాస్కు సంబంధించిన వీడియోస్ ఉంటాయి. అన్ని రకాలుగా ట్రెండింగ్లో ఉన్న వీడియోలు మనము ఈ ఛానల్ ద్వారా మాట్లాడతాము. ప్లీజ్ మీరు వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముఖ్యంగా మనం మాట్లాడుకుందాము థర్డ్ రీజన్ గురించి, థర్డ్ అండ్ ఇంపార్టెంట్ రీజన్ గురించి మనం మాట్లాడుకుందాం, బౌలింగ్. ఒక్క బూమ్రావ్ తప్ప ఇండియాలో బౌలర్లు ఎవ్వరు లేరా అనే క్వశ్చన్ మార్క్ అనేది ఇప్పుడు ఏర్పడింది. దానికి రీజన్ ఏంటి? బూమ్రావ్ వికెట్ కావాలంటే బూమ్రావ్, అసలు బూమ్రావ్కు 44 ఓవర్లు ఒకటే టెస్ట్ మ్యాచ్లో 44 ఓవర్లు వేసినాడు బూమ్రావ్. 25 ఓవర్లు ఫస్ట్ మ్యాచ్లో అండ్ 25 ఓవర్లు ఫస్ట్ ఇన్నింగ్స్లో, సెకండ్ ఇన్నింగ్స్లో 19 అండ్ దాని తర్వాత హైయెస్ట్గా రవీంద్ర జడేజా చేసినాడు 25, 27 ఫస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్ కలిపి. దానికి రీజన్ ఏంటి? అసలుకు ఓన్లీ బూమ్రావే ఉన్నాడా బౌలింగ్కి, ఇంకెవరు లేరా అంటే అందరు ఉన్నారు. సిరాజ్ ఉన్నాడు, ప్రసిద్ధ్ కృష్ణ ఉన్నాడు, శార్దూల్ ఠాకూర్ ఉన్నాడు, రవీంద్ర జడేజా కూడా ఉన్నారు. కానీ వికెట్లు అయితే ఎవ్వరికి పడలేదు. అందరినీ ఒక్క బూమ్రావును తప్ప అందరి బౌలింగ్లో మామూలుగా కాదు. 20-20 ఆడితే ఏ విధంగా ఉంటుందో ఆ రకంగా కొట్టినారు, మామూలుగా కాదు, మామూలు కొట్టలేదు. అది నిజంగా చాలా డిసప్పాయింట్ గురి చేసింది. కొంచెం మహమ్మద్ సిరాజ్ ఎఫర్ట్స్ అయితే పెట్టినారు, అందరూ మంచిగానే బౌలింగ్ చేసినారు, కానీ వికెట్లు అయితే దొరకలేదు. బూమ్రావే వికెట్ కావాలంటే బూమ్రావే, అండ్ వికెట్ ఒకవేళ పార్ట్నర్షిప్ పెరుగుతున్నా ఆ పార్ట్నర్షిప్ను ఆపాలన్నా బూమ్రావే జరిగింది. కాబట్టి మన వాళ్ళు ఈ మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. చాలా రీజన్స్ ఉన్నాయి. అప్పుడే శుభ్మన్ గిల్ క్యాప్టెన్షిప్ అంత సరిగా లేదు, ఎక్స్పీరియన్స్ తక్కువ. ఎస్, కొన్ని బౌలింగ్ ఇంకా మంచిగా కాంబినేషన్ కుదిర్చి ఉండొచ్చు, బట్ ఫస్ట్ టెస్టుకు క్యాప్టెన్గా ఉన్నాడు, అబ్సల్యూట్ మనం సపోర్ట్ చేయాలి శుభ్మన్ గిల్కు. కొన్ని కొన్నిసార్లు అట్లా అవుతుంటుంది, దాని మీనింగ్ మన వాళ్ళు ఓడిపోతారని కాదు, కానీ ఫీల్డింగ్ సరిగా లేనప్పుడు ఫస్ట్ మన వాళ్ళు ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఫీల్డింగ్ సరిగా లేకపోవడం. చాలా మ్యాచ్లు మంచిగా ఫీల్డింగ్ చేసి స్కోర్ తక్కువ ఉన్నా కూడా చాలా టీమ్స్ గెలిచాయి. మన వాళ్ళు ఇంత మంచి స్కోర్ ఉన్నా కూడా ఒక పేలవమైన ఫీల్డింగ్ ద్వారా మన వాళ్ళు మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. నో ప్రాబ్లం, నెక్స్ట్ కూడా నెక్స్ట్ టెస్టుకైనా మన వాళ్ళు దీన్ని సరిదిద్దుకుంటే గెలిచే ఛాన్సులు ఉన్నాయి. 5 టెస్టుల మ్యాచ్, ఒక టెస్ట్ ఆల్రెడీ వాళ్ళు గెలిచారు, ఇప్పుడు 4 టెస్టులు ఉన్నాయి. ఇంకా మనకు గెలిచే ఛాన్సులు ఉన్నాయి. మన వాళ్ళు ఓడిపోతారని మనము అనుకోకూడదు, గెలిచే ఛాన్సులు ఉన్నాయి. కొన్ని కొన్ని మిస్టేక్స్ మన వాళ్ళు చేయకుండా, అంటే ఇప్పుడు ప్రీవియస్గా ఫస్ట్ టెస్టులో చేసిన మిస్టేక్స్ చేయకుండా మన వాళ్ళు ఏదైనా కొత్త మిస్టేక్లు చేస్తే ఓకే, చేసిన మిస్టేక్లు సేమ్ రిపిటేషన్లు, సేమ్ క్యాచ్ మిస్లు అండ్ సేమ్ బౌలింగ్ కాంబినేషన్లు కుదిర్చినారంటే అవుట్ గారు. వాళ్ళ ఓపెనర్లు చాలా మంచిగా ఉన్నారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో పోప్ మంచిగా సెంచరీ కొట్టినాడు, సెకండ్ ఇన్నింగ్స్లో బెన్ డకెట్ వన్ సైడ్ చేసేసినాడు మ్యాచ్ని. అండ్ వాళ్ళ బౌలర్లు కూడా అంత ఎక్స్పీరియన్స్ బౌలర్ లేరు, ఎందుకంటే మన వాళ్ళు బ్యాటింగ్ మంచిగా అన్నారు, అది టోటల్గా బ్యాటింగ్ పిచ్చి. బట్ అన్ఫార్చునేట్గా మన వాళ్ళు అంత మంచిగా పర్ఫార్మెన్స్ చేయకపోవడం వలన ఇండియన్ టీం అనేది ఓడిపోవడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి విశ్లేషణ ఇంకా మన వ్యూవర్స్ ఏమనుకున్నారు అండ్ మీ అభిప్రాయాలు ఏంటి అనేది 9:30కి ఎవ్రీడే లైవ్ ఉంటుంది. ఒకవేళ మీకు టైం ఉంటే ప్లీజ్ లైవ్కి రండి అండ్ మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you. Thank you.